చేతులు కడుగకుండా భోజనము చేయని వారు ఎవరు? ఆప్షన్ ఏ పరిసయ్యులు, ఆప్షన్ బి యూదులు, ఆప్షన్ సి శాస్త్రులు, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option D A మరియు బి, పరిసయ్యులు మరియు యూదులు. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఈ వాక్యము ప్రవచించిన ప్రవక్త ఎవరు? ఆప్షన్ ఏ యెషయా, ఆప్షన్ బి యిర్మీయా, ఆప్షన్ సి యోవేలు, ఆప్షన్ డి హోషేయ. Right answer is option A యెషయా ప్రవచించెను. ఈ క్రింది వాటిలో మనుషుని అపవిత్రపరుచునది ఏది? ఆప్షన్ ఏ దురాలోచన, ఆప్షన్ బి మత్సరము, ఆప్షన్ సి వ్యభిచారము, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. సురోఫేనికయ వంశమందు పుట్టిన స్త్రీ యొక్క చిన్న కుమార్తెకు ఉన్న సమస్య ఏమిటి? ఆప్షన్ ఏ కుష్ఠరోగము, ఆప్షన్ బి దెయ్యము పట్టెను, ఆప్షన్ సి అంధురాలు, ఆప్షన్ డి జ్వరము. Right answer is option B దయ్యము పట్టెను. సురోఫేనికయ వంశమందు పుట్టిన స్త్రీ ఏ దేశస్థురాలు? ఆప్షన్ ఏ ఐగుప్తు దేశము, ఆప్షన్ బి యూదయ దేశము, ఆప్షన్ సి బబులోను దేశము, ఆప్షన్ డి గ్రీసు దేశము. Right answer is option D Greece దేశస్థురాలు. ఈ క్రింది వాటిలో తెరవబడుము అని అర్థమిచ్చే మాట ఏది? ఆప్షన్ ఏ బోయనేర్గెసు, ఆప్షన్ బి తలీతాకుమి, ఆప్షన్ సి ఎఫ్ఫతా, ఆప్షన్ డి కేఫా.
Right answer is option C ఎఫ్ఫతా. ఎఫ్ఫతా అని యేసుక్రీస్తు ఎవరితో చెప్పెను? ఆప్షన్ ఏ మూగవానితో, ఆప్షన్ బి గ్రుడ్డివానితో, ఆప్షన్ సి చెవిటివానితో, ఆప్షన్ డి నత్తి మరియు చెవిటివానితో. Right answer is option D నత్తి మరియు చెవిటివానితో చెప్పెను. యేసుక్రీస్తు దేనిని బాగుగా చేసియున్నాడు? ఆప్షన్ ఏ భూమిని, ఆప్షన్ బి సముద్రమును, ఆప్షన్ సి ఆకాశమును, ఆప్షన్ డి సమస్తమును. Right answer is option D సమస్తమును బాగుగా చేసియున్నాడు. ఏడు రొట్టెలను కొన్ని చిన్న చేపలను యేసుక్రీస్తు ఎన్ని వేల మందికి పంచిపెట్టెను? ఆప్షన్ ఏ 3000 మందికి, ఆప్షన్ బి 4000 మందికి, ఆప్షన్ సి 5000 మందికి, ఆప్షన్ డి 6000 మందికి. Right answer is option B 4000 మందికి పంచిపెట్టెను. ఈ క్రింది వాటిలో గలిలయ సముద్ర తీరమునున్న గ్రామము ఏది? ఆప్షన్ ఏ కపెర్నహూము, ఆప్షన్ బి బేతనియ, ఆప్షన్ సి బేత్పగే, ఆప్షన్ డి ఏథెన్సు. Right answer is option A కపెర్నహూము. ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపమని యేసును అడిగిన వారు ఎవరు? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి పరిసయ్యులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి శాస్త్రులు. Right answer is option B పరిసయ్యులు. యేసుక్రీస్తు బేత్సయిదాలో ఎవరిని స్వస్థపరచెను? ఆప్షన్ ఏ మూగవానిని, ఆప్షన్ బి గ్రుడ్డివానిని, ఆప్షన్ సి చెవిటివానిని, ఆప్షన్ డి కుష్ఠరోగిని.
Right answer is option B గ్రుడ్డివానిని స్వస్థపరిచెను. ప్రజలు యేసుక్రీస్తు ఎవరైయుండునని చెప్పుకొనెను? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ సి ప్రవక్త, ఆప్షన్ డి పైవన్నీ. Right answer is option D పైవన్నీ. నీవు క్రీస్తువని యేసుతో చెప్పిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఫిలిప్పు. Right answer is option B పేతురు చెప్పెను. పేతురు అనే పేరుకు అర్థము ఏమిటి? ఆప్షన్ ఏ రోషము, ఆప్షన్ బి బండ, ఆప్షన్ సి రాయి, ఆప్షన్ డి బి మరియు C. Right answer is option D B మరియు సి, బండ మరియు రాయి అని అర్థము. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.